వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా బలమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే పార్టీలో చాలామంది చూసాము, ఎప్పుడైనా ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత అవతల ఓడిపోయిన పార్టీ నుంచి మారుతూ ఉంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి గెలుచుకున్న ఎమ్మెల్యేని చూసాం. 2019లో ఎలా చంద్రబాబు నాయుడు వాళ్ళందరినీ 2014 నుంచి 19 వరకు ఎలా తీసుకున్నాడో, తర్వాత 2019లో ప్రజలు వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పారో కూడా చూసాము. ఇప్పుడు మళ్ళీ అదే 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి లాక్కోవాలని పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ చూస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీని, జెండాని, పార్టీని మోసం చేసి లైన్ దాటి వెళ్ళిపోతున్నారో వాళ్ళపైన చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు తెలుస్తుంది. లైన్ దాటిన నేతలపై జగనన్న కీలక కఠిన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఒక్కసారి పార్టీ జెండాను కాదని వెళ్ళిపోయిన వారికి ఇక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంట్రీ అనేది ఉండదని జగన్ ఖచ్చితమైన నిర్ణయం తీసుకున్నారని పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. అందుకే వెళ్ళే వారిని ఎవరిని బ్రతిమాల లేదు జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం బుజ్జగింపులు కూడా చేయడం లేదు. వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చని బలమైన సంకేతాలు అందరికీ ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఎవరు కూడా వెళ్ళిపోయినా వాళ్ళని మనం బలవంత పెట్టకండి, వెళ్ళిపోని, కానీ మళ్ళీ తిరిగి వాళ్ళు మన పార్టీలోకి రావడానికైతే గేట్లు ఓపెన్ కావు అన్నట్టు కూడా చెప్తున్నారు. కాలు కదిపితే ఇక అంతేనని అన్నట్టు పార్టీ సీనియర్ నేత ఒకరు నాయకులతో చెప్పినట్టు తెలుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయంతో వైసీపీ తాడేపల్లి కార్యాలయం గేట్లు ఒక్కసారిగా పార్టీని వీడిన వారికి మూసిపోయినట్లే అని తెలుస్తుంది. మరి నేతలు గీత దాటి వెళ్లారనే జగన్ ఇలా అన్నారా, లేక జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు ఎలాంటి, ఇంతకుముందు ఆదినారాయణ రెడ్డి అలా వెళ్ళిపోయినప్పుడే అన్నారు చూసాము. బాలినేని శ్రీనివాసరెడ్డి, తర్వాత కిలారి రోశయ్య, చాలామంది ఇలాంటి వాళ్ళు, ఉదయభాను, సామినేని ఉదయభాను వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే చెప్పారు, పోయే వాళ్ళు పోనీ, మనకి అవసరం లేదు, కొత్త నాయకులు మనం వేరే నాయకులని డెవలప్ చేసుకుందామని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి మొన్న మీడియా నేతలు అడిగినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు. సీనియర్ నాయకులు అంతా వెళ్ళిపోతున్నారు కదా అంటే ఎవరు సీనియర్ నాయకులు, మీడియా అడిగిన ప్రశ్నలకి ఎవరు సీనియర్ నాయకులు, మేము పోతే వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోని మేము మళ్ళీ రెడీ చేసుకుంటామన్నారు. ప్రకాశం డిస్టిక్లో ఇమ్మీడియట్గా వేరే వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెళ్ళిపోయిన వెంటనే ఇమ్మీడియట్గా వేరే వాళ్ళని నియమించారు పార్టీ ఇన్ఛార్జిగా. చూసాం మనం, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని నియమించేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి నాయకులకైతే కొదవలేరు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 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 చాలా మారాలి. ఎందుకంటే చాలామంది వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళంతా ఉంటారో ఉండరో నమ్మకం లేని వ్యక్తులు వాళ్ళంతా. ఎవరైతే కింద కార్యకర్తలు ఉంటారో కష్టపడి పార్టీ జెండా మోసింటారో వాళ్ళకి పదవులు ఇస్తేనే వాళ్ళు ఎప్పటికైనా నమ్మకంగా ఉంటారని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటే పార్టీ ఇంకా బలంగా ఏర్పడుతుంది.
గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీ బలంగా ఏర్పడుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు అర్థమైనట్టు తెలుస్తుంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలకి ఇప్పుడు అండగా ఉంటున్నారు. కష్టపడిన వాళ్ళకి మాత్రమే పదవులు ఇస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తెలుస్తూ ఉంది.